మార్కెట్ నుంచి స్వీట్ కార్న్ తెచ్చానండి ఇప్పుడే, జత 50 రూపాయలని. చూడండి స్వీట్ కార్న్ ఫుల్గా పప్పు కూడా బాగుంది నిండుగా. ఇదంతా ఒలిచేసి ఇప్పుడు ఉడకబెడతానండి స్వీట్ కార్న్. పిల్లలు వచ్చిన తర్వాత తింటారు. ఒలిచేసానండి. ఇవి చిన్న చిన్న సగానికి కట్ చేసి ఉడకబెడతాను. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, కుక్కర్లో పడవు అనమాట. సాయంత్రం స్నాక్స్ మాదిరిగా తింటారు పిల్లలు. ఉదయం ఇడ్లీ చేసా కదండి, సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవన్నీ కడిగేసేయాలి. స్వీట్ కార్న్ ఉడకబెట్టానండి, వేడిగా ఉన్నాయి. వేడిగా ఉన్నాయండి, మెత్తగా కూడా ఉడికాయి, తీయగా ఉన్నాయండి స్వీట్ కార్న్, చాలా టేస్ట్గా ఉన్నాయి. నలుగురం నాలుగు ముక్కలు తింటామండి, సరిపోతాయి. సామాన్లన్నీ కడిగేసానండి. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో ఉతికేవి, ఇవన్నీ ఉతికేసేయాలండి. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఉతికేస్తానండి. మా పిల్లలవి మా వారి ఉతుకుతున్నానండి. ఇప్పుడు అన్నీ ఎక్కువ అవుతాయని ఇక్కడ ఆ టబ్బులో నానేస్తానండి. ఆడంది కదా టబ్బు, ఇక్కడ ఎండ ఎక్కువ పడుతుందండి, అందుకే అక్కడ బాత్రూంలో ఉతుకుదామని అక్కడ నానేస్తున్నాను. ఇంకా చీరలు ఇవన్నీ ఉన్నాయండి, ఇవి రేపు ఉతుకుతాను బట్టలు. షర్ట్లు బనియన్లు అవన్నీ ప్యాంట్లు అందుకు నానేయలేదండి. షర్ట్లు బనియన్లు నానేసాను, తర్వాత ప్యాంట్లు నానేయాలి. ఎండ చూడండి ఎక్కువ పెడుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపలే కాళ్ళు కాలుతున్నాయండి, వేడిగా ఉంది. అందుకే బట్టలు ఇక్కడ నానేసినాను, ఈ బాత్రూంలో ఉతుకుదామనేసి. నీడ ఉంది కాబట్టి ఆడ ఎండ ఎక్కువ పడుతుంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి, అందుకే చల్ల చల్లగా ఒక గ్లాస్ మజ్జిగ తాగుతున్నానండి. మీరు కూడా ఈ ఎండల కాలం చల్ల చల్లని మజ్జిగ తాగుతూ ఉండండి. బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశానండి, ఉతుకుతూ ఉన్నాను. బట్టలన్నీ ఉతికేసానండి. బయట ఎండ పెడుతుందని బాత్రూంలో ఉతికానండి. ఈరోజు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. కాలు అడుగు తీసి అడుగు పెట్టే లోపల కాలు కాలిపోతుందండి, అందుకనే బాత్రూంలో ఉతికాను. ఉతికి ఇక్కడంతా ఆరేసాను అనమాట.
రాగిపిండి వేసాం కదండి, ఇంక ఇప్పుడు తెడ్డుగట్టెతో కలిపెడతానండి. ఇదంతా రాగిపిండి కలిసేంత వరకు కలిపెట్టేసేయాల. రాగిపిండి అంతా కలిసేంత వరకు కలిపెట్టేసానండి. ఇంకా అయిపోయింది రాగి సంకటి. బట్టలు ఉతుకుతున్నానండి. నిన్న కొన్ని ఉతికాను, ఈరోజు కొన్ని ఉతుకుతున్నాను. ఎక్కువ ఉన్నాయి బట్టలు. ఈ టబ్బులో నానబెట్టాను చూడండి, అవన్నీ తీసి ఉతుకుతున్నాను. ఉతికిన బట్టలన్నీ బకెట్లో దేవి మళ్ళీ పక్కన పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఇంకా ఉతకాల్సినవి ఉన్నాయండి. 8కే చూడండి ఎండ తీక్షణంగా వస్తుంది. 10 అయితే ఇంకా కాళ్ళు తీసి కాళ్ళు పెట్టే లోపలే కాళ్ళు కాలుతాయండి. అందుకనే ఉదయం ఉదయం మా బట్టలు ఉతకడం పెట్టానండి. ఈరోజు ఎక్కువ ఉన్నాయి బట్టలు, అందుకనే పొద్దున్నే పెట్టుకున్నాను, వేడి ఎండ వస్తుందని. ఆల్మోస్ట్ ఆల్ ఉతకడం అయిపోయిందండి. ఈ టబ్బులో ఉండే ప్యాంట్స్ ఉన్నాయన్నమాట, ఆ ప్యాంట్లు ఉతికితే అయిపోతాయి. ఇంకా మామూలు వాటర్లో, కంఫర్ట్ వాటర్లో అన్నీ జాడించి ఇక్కడ వేసానండి. గోడ పైన నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆరేస్తాను. పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి మార్నింగ్ మార్నింగే అనమాట, సెలవులు వచ్చినాయి కదా, అందుకు మార్నింగే బట్టలు ఉతికిస్తున్నానండి. నీళ్ళన్నీ వెళ్ళిపోయాయండి బట్టలకున్నవి. ఇవన్నీ ఇక్కడ ఆరేసాను బట్టలు. ఎండ కూడా తీక్షణంగా వస్తుందండి. ఇంకా ఇప్పుడు బట్టలన్నీ అయిపోయినాయి అన్నమాట ఉతకడం.